హాయ్ అండి, welcome back to our channel. Today recipe egg biryani అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చూసేద్దామా. ఫస్ట్గా వచ్చేసి రైస్ అయితే ఇలా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మనం ఇంట్లో ఎంతమంది ఉంటే మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అవి అయితే బాయిల్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే సిక్స్ అయితే తీసుకున్నాను, ఒక్కొక్కరికి రెండు అన్నట్టు. ఇంకా కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా చాలా బాగా తొందరగా అయిపోతుందని నేనైతే కుక్కర్లో వేస్తున్నానండి. మీరు దబరాలు కూడా వేసుకోవచ్చు. ఇంక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసి ఆయిల్ తొందరగా ఫ్రై అయిపోవాలంటే ఇలాగా సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేయాలన్నమాట. ఇంకా అవి ఒక హాఫ్ ఆఫ్ the onions వచ్చేసి పక్కకు తీసుకొని ఇంకా హోల్ గరం మసాలా అయితే యాడ్ చేయాలి. అదే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవైతే యాడ్ చేసేసి ఇంకా పచ్చిమిర్చి, మీ ఇంట్లో జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇంకా అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఒక టమోటా అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా అయితే ఎక్కువ యాడ్ చేయొద్దండి, టమోటా రైస్ లాగా అనిపిస్తుంది. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా వచ్చేసి కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేయండి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయాలి. మంటని అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పేస్ట్లో వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేయాలండి. దాని తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి దీన్ని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. అదే పచ్చివాసన ఉంటుంది కదండి, అదంతా పోయే వరకు ఫ్రై చేసి మళ్ళీ హాఫ్ ఆఫ్ the cup వచ్చేసి ఇది కర్డ్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకు ఈ బిర్యానీలో కర్డ్ ఫ్లేవరే అండి, చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేశారనుకో ఈజీగా అయిపోతుంది, ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా అది బాగా పెరుగు అనేది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న, మా ఇంట్లో కొన్ని బాస్మతి రైస్ ఉంటే నేనైతే బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు నార్మల్ రైస్ కూడా యూస్ చేయొచ్చు. ఇంకా బాస్మతి రైస్ వేసి ఒక టూ మినిట్స్ మంచిగా కలిపేయాలన్నమాట. అంటే ఆ బియ్యంకి వచ్చేసి ఇది ఈ కారం ఇవన్నీ పడుతుంది. ఒక గ్లాస్కి వచ్చేసి వన్ వన్ అండ్ హాఫ్ వచ్చేసి బాస్మతి రైస్కి వచ్చి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పడుతుందండి. నార్మల్ రైస్కి వచ్చి టూ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ తగ్గించే వేసుకోండి, ఎందుకంటే ముందు కొంచెం మసాలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా అదంతా మంచిగా కలిపేసి ప్యాన్ పెట్టేసి అది కుక్కర్కి విజిల్ పెట్టేసి ఇంకా విజిల్స్ వేయించుకోవడమే. దాని తర్వాత ఇలాగ గుడ్డుకి పొట్టంతా తీసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ గుడ్లన్నీ దీంట్లో వేసేసుకొని ఆ మిగతా గుడ్డంతా ఏమైంది అనుకుంటున్నారా, మా బాబుకి ఇచ్చానండి. ఇంకా కొద్దిగా పసుపు కారం వేసి ఇలాగ మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు ఎగ్స్ అనేది మంచిగా ఫ్రై చేయాలండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఎగ్స్ని అంతా తీసుకొని ఈ వాటర్లో అయితే వేసేయాలి, అది బిర్యానీ మసాలాలో అయితే వేసేయాలి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
మన వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి. హోమ్ కుకింగ్, ఇంకా ట్రావెల్ బ్లాగ్స్ ఇవైతే ఉంటాయి. మన మన ఛానల్ని ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. ఇంతవరకు మన వీడియోస్ చూసి మనకి లైక్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. మీకైతే నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను ఎవరో మీకు తెలీదు, కానీ నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. ఇంకా నేనైతే ఒక త్రీ విజిల్స్ అయితే వేయించుకున్నానండి. ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే ఓపెన్ చేయండి, లేకపోతే కుక్కర్ అనేది చాలా డేంజర్ కదండి. ఈ విషయం మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. కుక్కర్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. చూసారా మన వేడి వేడి ఎగ్ దమ్ బిర్యానీ ఎంత బాగా అంటే ఎంత బాగుందో. చూడ్డానికి ఇలా ఉంటే ఇంకా తింటే ఎలా ఉంటుందండి, నిజమే కదా. చూసారా ఎంత పూల పూలగా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే, ఫుల్ కుమ్మేశాను. ఇందులోకి ఏం చికెన్ కర్రీ, ఏ కర్రీ అయినా బాగుంటుందండి. ఇంకా మేము ఆ రోజు చికెన్ చేసుకోలేదు కాబట్టి మేమైతే రైతాతో అయితే సర్వ్ చేసుకున్నాము. రైతా కూడా సూపర్ ఉంటుంది. Thank you for watching అండి. Bye friends.